నియోజకవర్గం Venkatachelam మండలంలోని జగనన్న లేఅవుట్లో భారీ వర్షాల కారణంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ Kakani Poojitha పరిశీలించారు. ఆమె కాలనీవాసులకు బ్రెడ్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. మాజీ జెడ్పీటీసీ సభ్యులు మందల వెంకటశేషయ్య, బూత్ కమిటీ కన్వీనర్ బత్తల సురేష్ కుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. పేదల కోసం జగనన్న ఏర్పరిచిన ఇళ్లు, కాలనీలు తుఫాన్లో ప్రజలకు ఉపయోగపడుతున్నాయని, కూటమి ప్రభుత్వం అలసత్వంగా వ్యవహరిస్తుందని గుర్తు చేశారు.
నిజానిజాలు ఆధారాలు ఏంటి? ఏదో మీ ఇష్టం వచ్చినట్టు ఒక మాట చెప్పేయడము, చెక్ పవర్లు తీసేయడము, దానికోసం మళ్ళీ మేము కోర్టులకు వెళ్ళడము, కోర్టులో మళ్ళీ ఇప్పటి వరకు కోర్టు వీళ్ళది తప్పు అనేటువంటి ఒక్క ఇది తీసుకొచ్చి నాకు చూపించండి. రూల్ చేసి ప్రభుత్వం కరెక్టు వీళ్ళు తప్పు అని చెప్పి ఒక్క అలిగేషన్కి ప్రూఫ్ చూపించండి. ఏదో ఉంది కదా అవకాశము, మీ చేతిలో పవర్ ఉంది కదా అని చెప్పి ఏదో ఒకటి మాట్లాడేసి వీళ్ళు తప్పు చేశారు వాళ్ళు తప్పు చేశారు అని కానీ శిక్ష పడేందుకు వాళ్ళకి ఏం తప్పులు చేయలేదు కదా. ఇక్కడ వాళ్ళు కూడా ధైర్యంగా ఉన్నారు, మాకు వాళ్ళ మీద నమ్మకం ఉంది వాళ్ళు ఏం తప్పులు చేయలేదు అని చెప్పి. కాబట్టి ఈ కావాలని పుట్టిస్తున్నటువంటి పుకార్లు అబద్ధాలు తప్ప, వాళ్ళు కక్ష సాధింపు చర్యలు అనుకోండి, అబద్ధాలు అనుకోండి, అంతే తప్ప ఏముంది దానికి? ఒక్క ఆధారం చూపించమనండి. మీరు చెప్పేటువంటి మాటలకి ఒక్క ఆధారం బయటకు వచ్చి ఈరోజు మేము చెప్తున్నాం, మేము మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఎటువంటి పక్షపాతం లేకుండా అందరికీ పనులు చేశారని కాదని ఒక్క ప్రూఫ్ చూపించండి. అదే ఈరోజు చూడండి, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఎంత పెద్ద దాడులు చేస్తున్నారు. నా వెనకాల ఉండేటువంటి వ్యక్తులు
పోదన్నా.
దాడులు చేసి జనాల్ని కొట్టి
తల కూడా తీయను.
లేదా అని చూడడానికి వచ్చాం. మర్యాదలన్నీ ఎందుకు?